అన్న మా పేరు రాజు, కల్లకుంట గ్రామము, పెద్దకొడూరు మండలము, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఈ వైకే స్టార్ కొట్టడం వలన చేను ఆకులు కానీ బ్రాంచెస్ కానీ బాగా వస్తుంది.
ఓకేనా. ఇప్పుడు వైరస్ ఇప్పుడు మీకు ఇది ఓన్లీ వైకేనే యూజ్ చేస్తున్నారు కదా, ఎన్ని రౌండ్లు కొట్టారు మీరు ఇది?
వైరస్ కానీ. మేము నాలుగు రౌండ్లు కొట్టినాం.
ఓన్లీ నాలుగు రౌండ్లు, నలభై రోజుల పైరు గాను నాలుగు రౌండ్లు కొట్టారు అంతే.
నలభై రోజుల పైరు ఈ రోజుకి
ఈ మొత్తం ఈ కాంబినేషన్లో కొట్టారు
ఈ కాంబినేషన్ కొట్టినాం.
మీరు. నాలుగు రౌండ్లు కొట్టి నలభై రోజులకు గాను నలభై నాలుగు రౌండ్లు కొట్టుకున్నారు అంతే.
అంతే.
మీకు ఈ వైకే స్టార్ కొట్టడం వల్ల ఎట్లుందన్న మీకు?
ఇప్పటికేం బాగుందన్న.
అంటే ఎట్లా మీకు బ్రాంచెస్ కానీ గ్రోత్?
బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ నలుపు కానీ అన్ని విధాలుగా బాగుంది. ఇంతకుముందు బెనివో కొడుతుంటే వైకే స్టార్ కొట్టడం వల్ల బెనివో కొద్ది వైకే స్టార్ బాగానే రిజల్ట్ బాగుంది.
ఓకే, బాగుంది. రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు దాంతో గ్రోత్ కానీ ముడత.
రీప్లేస్ చేసుకోవచ్చు. పక్కన పొలాలకు కానీ కొట్టినారు, దాన్ని కెమికల్ బెనివో కొట్టినాడు.
పక్కన పొలాన్ని మీ పక్కన పొలానికి కెమికల్ వాడుతున్నారు, బె బెనివో కొట్టినారు దానికి. దానికి దీనికి ఒకసారి డిఫరెన్స్ చూద్దామా?
ఒక్క రోజే కొట్టినాం ఇద్దరు.
ఒకటే రోజు మీరు ఈ ప్లాట్ కూడా ఒకటేసారి వేసారా? అదే చేను ఈ చేను ఒకటే రోజు ప్లాంటేషన్
ఒకటే ఒకటే రోజు వేసి ఒకటే రోజు వేసిన.
ఒకే భూమే పట్టారు ఒక్కనాడు వేసింది.
ఒకటే రోజు వేశారు. దానికి దీనికి మనకి డిఫరెన్స్ చూద్దామండి. అదే నలభై రోజుల పైరే, మనది నలభై రోజుల పైరే.
డిఫరెంట్ మంది నలభై రోజుల పేరే బెనివో కొట్టినాం మనం, వైకే స్టార్ కొట్టినాం.
అది దానికి వచ్చి బెనివి కొట్టారా, వైకే స్టార్ కొట్టినారు. దానికి దీనికి దానికి దీనికి మనకు ఒకసారి డిఫరెన్స్ చూద్దామండి.
కిరాలు వైకే స్టార్ కొట్టినాం,
అన్న మీకైతే ఈ చేనుకి వచ్చి వైకే స్టార్ కొట్టినారు, ఈ పక్క ప్లాట్కి వచ్చేసి కొట్టినారు బెనేవియా.
వైకే స్టార్ కొట్టినాం, బెనివో కొట్టినాం.
ఒకటే రోజు కదా ప్లాంటేషన్ కూడా వేసింది,
ఒకటే రోజు ఒకటే రోజు పాటేసినాము. ఒకటే పొలమే ఇది, ఒకటే పొలమే.
ఒకటే పొలమే. ఇది బెనివో కొట్టింది, ఇది వైకే స్టార్ కొట్టింది.
బెనివో కొట్టింది, వైకే స్టార్ కొట్టింది,
ఇప్పుడు మొత్తానికి వైకే ఓన్లీ వైకేనే యూజ్ చేస్తున్నారు, వైకే ల్యాబొరేటరీస్ మాత్రం.
వైకేనే వెయిట్ చేసింది.
ఇప్పుడు ఇది నలభై రోజుల పైరే, ఇది నలభై రోజుల పైరే, ఒకటే రోజు చేసినవి.
అది నలభై రోజులు ఒకటే రోజు చేసినవే.
దీనికి గ్రోత్ లేదు, బ్రాంచెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. మనది ఇంకా బాగా నీట్గా ఉంది, గ్రోత్ కానీ ముడత కానీ ఇక్కడ
మనం ఇప్పటికి నాలుగు రౌండ్లు అయినా కానీ వైకేలే కొట్టినాం కానీ ఇంగ్లీష్ ముందు ఏం కొట్టలేదు, ఏం కొట్టలేదు.
ఏం కొట్టలేదు. ఓన్లీ వైకేనే యూజ్ చేస్తున్నాయి. ఇప్పుడు నాలుగు రోజులు కొట్టిన నలభై రోజులకు మన దానికి దానికి చాలా డిఫరెన్స్ ఉంది కదా, చాలా డిఫరెన్స్ ఉంది.
వైకేనే ఉంది,
దాదాపు మీకు దానికి హాఫ్ హాఫ్ డిఫరెన్స్ ఉంది.
హాఫ్ హాఫ్ ఉంది.
మీకు బాగుంది కదా అట్లయితే ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు కదా ఇంకా.
బాగా ప్రతి ఎవరైనా కానీ యూజ్ చేసుకోవచ్చు.
Thank
దాన్ని తెలుసు ఉంటుంది అది.
మీకైతే బాగుంది కదా ఇది మొత్తం వైకే యూజ్ చేసుకోవడం వల్ల రిజల్ట్ అయితే బాగుంది.
బాగా రిజల్ట్ వైకే స్టార్స్ ఎవరైనా కొట్టుకోవచ్చు.
వైకే స్టార్ బాగుంది, ఎవరైనా కొట్టుకోవచ్చు, బాగుంది. Thank you అన్న.